మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో భాగంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, పేద వర్గాలకు విద్యను అందించకూడదు అనే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. విద్య అనేది పేదవాళ్ళ జీవన స్థితిగతులను మార్చే శక్తి కేవలం విద్యకు మాత్రమే ఉంది అని భావించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి అత్యధిక మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాంక్షన్ చేయించుకురావడం, అందులో 5 మెడికల్ కాలేజీలను గత ప్రభుత్వంలోనే పూర్తి చేయడం, మిగిలిన మెడికల్ కాలేజీలను పూర్తి చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటుకి ఇచ్చేయాలనే మనస్తత్వంతో అడుగులు ముందుకు వేయడంతో మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అన్న గారి సారథ్యంలో కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా కోటి సంతకాల సమీకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే కదిరి మున్సిపాలిటీ పరిధిలో గత 10 రోజుల నుంచి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శిబిరంలో భాగంగా ఈరోజు వేమారెడ్డి సర్కిల్లో ఈరోజు జిల్లా సెక్రటరీ అయినటువంటి ప్రణీత్ రెడ్డి అన్న గారి అధ్యక్షతన ఈరోజు శిబిరంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి అందివ్వాలా అనే ఉద్దేశం ఉందో దానిని విరమించుకోకపోతే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఈ రాష్ట్రంలో మెంతా తుఫాన్ దెబ్బకు ఆ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఒక రకంగా దెబ్బతిన్నాయి. ఈసారి వచ్చే జన సునామీకి ఈ 3 పార్టీలు బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత 10 రోజుల నుంచి సంతకాలు ఇవ్వడానికి వస్తున్న ప్రజాస్పందనను చూస్తుంటే పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వంపై ప్రజలకు వ్యతిరేకత ఉంది. అందులో ఈ మెడికల్ కాలేజీల విషయంలో విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఈ ప్రభుత్వానికి అనరాని మాటలు అంటున్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే ప్రైవేట్కి వల్ల మెడికల్ కాలేజీలు అనే భావన ఉందో ఆ భావనని విరమించుకొని మిగిలిన మెడికల్ కాలేజీలన్నిటినీ ప్రభుత్వమే పూర్తి చేసి మెడికల్ కాలేజీలను విద్యార్థులకు అందజేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సంతకాల సమీకరణలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఈ సంతకాల సేకరణిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.